ఇక కట్ చేస్తే మెగా చీఫ్ ప్రేరణ గురించి మాట్లాడదాం. మెగా చీఫ్గా unfit mega chief. Bigg Boss హౌస్లో ఇప్పటి వరకు కూడా ఇలాంటి మెగా చీఫ్ని అయితే నేను చూడలేదయ్యా. ఇప్పుడు పనిష్మెంట్ ఇమ్మన్నాడు నాగార్జున గారు. ఏం పనిష్మెంట్ ఇమ్మన్నాడు? నీ క్రస్టెడ్ యాపిల్ తిన్నందుకు ఏదో చిన్న పనిష్మెంట్ ఇమ్మన్నాడు. నువ్వు అదే అనుకుగా తీసుకొని అదే ఆసరగా తీసుకొని రోజు బౌల్ తోమాలి, నీకు ఇదే పనిష్మెంట్ అని రూడ్గా చెప్పడం. ఓయ్ సరే బౌల్ తోమడానికి అతను సిద్ధపడినప్పుడు నువ్వు ఎదరు కౌంటర్లు వేయడం, మళ్ళీ నువ్వు వెళ్ళి బౌల్ తోమాలి నీకు పనిష్మెంట్ ఉంది కదా, నువ్వు ఇక్కడ ఎందుకు ఉంటావు అని పాయింట్అవుట్ చేయడం నాకైతే చాలా చండాలం అనిపించింది. నిజంగా ఈ దెబ్బతో గౌతమ్కి బజ్ పెరుగుద్ది, ప్రేరణకు మొత్తం గ్రాఫ్ పడిపోద్ది. నిజంగా ప్రేరణ నీ యాటిట్యూడ్ ఏమీ మారలా, ఫ్లిప్పింగ్ వర్డ్స్ మార్చుకుంటే నువ్వు నెంబర్ 1 కంటెస్టెంట్ అని నేనే అన్నాను. ఈ రోజు మళ్ళీ నేనే చెప్తున్నాను, నువ్వు worst contestant in the Bigg Boss house. నిజంగా చెప్తున్నా, అందరినీ ఇన్మెచ్యూర్ అంటున్నావు కానీ నువ్వే అన్మెచ్యూర్. నిజంగా చెప్తున్నా, నువ్వే అన్మెచ్యూర్, నీకు అసలు మెచ్యూరిటీ లేదు. నీకు వెళ్ళిపోవాలి అనిపించింది అనుకో, ఇప్పుడు శ్రీపాద పుట్టినరోజు కోసం నువ్వు సెలబ్రేట్ చేయలేకపోయాను, నువ్వు బాగా చేసుకో నీ ఫ్యామిలీతో అన్నావు కదా, నీకు వెళ్ళాలనిపిస్తే ఒక వారం ముందే నువ్వు డిసిషన్ తీసుకోవాల్సింది. హాయిగా పంపించేసేవాడు బిగ్ బాస్. నేను వెళ్ళిపోతాను బిగ్ బాస్ అంటే ఎవరైనా పంపించేస్తున్నాడు పాపం. ఇవి ఈ సీజన్ 8లో అలాగే ఉంది రూల్స్. కాబట్టి నువ్వు వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు, కానీ మెగా చీఫ్ అయిన తర్వాత నీ కుక్క బుద్ధి చూపించకూడదు జనాలకే. నువ్వు ఇప్పుడు ఏం మెసేజ్ ఇద్దామని బిగ్ బాస్ 8లో ఇప్పుడు లేడీ టైగర్ ఎవరైనా ఉన్నారంటే ప్రేరణ అని మొన్నటిదా చెప్పుకున్నారు. నీ మాటల వల్ల పిచ్చి ప్రేరణ అని చెప్తారు ఈ రోజు నుంచి. నువ్వేం చెప్తావో చెప్పు, అర్థమైందా? నీకు అసలు నీకు శ్రీపాద్ దగ్గరికి వెళ్ళిపోవాలి అనిపిస్తే వెళ్ళిపో, నువ్వు బయాస్ అయిపోయి వెళ్ళిపో, నువ్వు సెల్ఫ్ ఎవిక్ట్ అయిపో. సెల్ఫ్ ఎవిక్ట్ ఆల్రెడీ ఇద్దరు అయ్యారు, మణికంఠ అయ్యాడు, గంగా అయ్యింది, నువ్వు కూడా అయిపోతావు, ముగ్గురు అవుతారు ముచ్చటగా అయిపో, నువ్వు వెళ్ళిపోవాలనిపిస్తే.
సో ఈ వీక్ ఎలిమినేషన్ ఉంటే ఎవరు అవుతారు మీరు అనుకుంటున్నారు?
ఎలిమినేషన్స్లో భయ్యా ఒకటే, ఎలిమినేషన్స్ ఎవరున్నారో ఎవరు లేదా అని కాదు, కానీ ఇక్కడ ఒక పాయింట్ నాకు బాగా బాధ కలిగింది టేస్టీ తేజ విషయంలోనే. ఈ వారం మొత్తం కూడా పృథ్వీ అనేవాడు ఆ ముగ్గురు అని అక్కడ సంబోధించాడు నామినేషన్స్లో. పృథ్వీ అనేవాడు కలగపుచ్చుకొని ఆ ముగ్గురు ఎవరో, నీకు దమ్ము లేదా, నీకు దమ్ము లేదా, నువ్వు చేతకానోడువా అన్నట్టుగా మీద మీదకి వెళ్ళాడు చూడు. అక్కడ నాకేమనిపించిందంటే నువ్వు నన్ను ఏమి చేయలేవురా, నాకు దమ్ముందే, నేను కావాలితే నువ్వు నా ఎదురు తిరిగితే నిన్ను కొడతా అన్నట్టుగా బిహేవ్ చేసినట్టు ఉంది. పృథ్వీ బిహేవియర్ అయితే బాగా ఇలా పతనం స్టార్ట్ అయింది. ఇంకా పృథ్వీకి యష్మికి అయితే బిగ్ బాస్ హౌస్లో పతనం స్టార్ట్ అయింది. ఈ పతనం ఎక్కడ దాకా దారితీస్తుందో మీరే చూడండి. ఇప్పుడు ఎలిమినేషన్ అంటున్నారు కదా, వీళ్ళిద్దరిలో కూడా ఉండొచ్చు ఎలిమినేషన్, అర్థమైందా?
డాక్టర్ బాబు పరిస్థితి ఏంటి?
డాక్టర్ బాబు సూపర్ బాబు అయ్యాడు ఇప్పుడు. డాక్టర్ బాబే ఇప్పుడు షార్ట్ టెంపర్ గాడు అనుకున్నాం, షార్ట్ టెంపర్ గాడు డాక్టర్ బాబే అనుకున్నాం, కానీ సూపర్ బాబు అయ్యాడు.
శాసిస్తున్నాడా?
బాగా మాట్లాడుతున్నాడు, బాగా గేమ్ ఆడుతున్నాడు. ఇప్పుడు ప్రతి దానికి ఇప్పుడు యష్మి ప్రేరణ మనకు డాక్టర్ బాబు ఆడిన గేమ్లో డాక్టర్ బాబు తప్పు అంటారండి వీళ్ళిద్దరు, నాకు అర్థం కాదు. వీళ్ళు ఆడేదే పిచ్చి గేము, ఒక మగోడిని తప్పని నువ్వు ఎలా అంటావు? వాడు 100% ఫిజికల్గా 100% ఇస్తాడు గౌతమ్. మీ ఇద్దరు కొంచెం వీక్ అయితే వాడేం చేస్తాడు, ఎంత మట్టుకని లాగుతుంది, ఓ ఒంటెద్ది ఎంత మట్టుకని బరువు లాగుద్ది, అర్థమైందా? రెండు ఎద్దులు కలిస్తేనే కదా ఏదైనా నిలబడేది, ఆటైనా ఏదైనా కానీ. అలాగ ఆలోచించకుండా వాళ్ళిద్దరు దోస్తులు కదా, ఆ నెపమంతా తీసుకొచ్చి గౌతమ్ మీద పడేస్తున్నారు. గౌతమ్ చక్కగా వెళ్ళి ఇదిగో లీస్ట్లో ఉన్నవాడు వెళ్ళి అప్పులో కూర్చున్నాడు, మీరేమీ చేయలేరు, మీ వల్ల ఏమీ కాదు, కావాలితే మీకు ఇంజక్షన్లు ఒకటి ఒకటి పడుతున్నాడు, అది కూడా మీరు తెలుసుకోవట్లేదు.
మాకు కూడా పడుతున్నాడు. అవును.
ఇప్పుడు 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 ఎలా అంటే ఆడియన్స్కి ఇప్పుడు బాగా కనెక్ట్ అవుతున్నాడు. ఇంకొక విషయం, ఆడియన్స్ కనెక్ట్ అవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి టవల్లో. అది ఎవరో అబ్జర్వ్ చేయట్లేదు, ఎవరో చెప్పట్లేదు కూడా. ఆ టవల్లోనే చాలా పవర్ దాగుంది, ఆ పవరే అక్కడ ఏపీలో శాసిస్తుంది. ఆ విషయాన్ని గమనించిన ప్రతి ఒక్కడు గౌతమ్ కృష్ణకి బజ్ ఫుల్గా తీసుకొచ్చి పెడతారు. అర్థమైందా? ఆ టవల్ చాలా పవర్ఫుల్. ఆ టవల్ గురించి తెలియక బిగ్ బాస్లో అందరూ కూడా కంటెస్టెంట్స్ గౌతమ్ని టార్గెట్ చేస్తున్నారు. ఆ టవల్ మహత్యం తెలుసుకున్నవాడు కూడా ఎవడో కూడా మాట్లాడట్లేదు. నబీలు గమనించాడో ఏమో కానీ నబీల్ కొంచెం ఓవర్ డౌన్ అవుతున్నాడు, బాగా డౌన్ అవుతున్నాడు. అంటే ఎప్పటికప్పుడే నబీల్ అనేవాడు అందరితో కూడా ఈక్వల్గానే మాట్లాడతాడు, ఎక్కువ మాట్లాడడానికి ఇష్టపడ్డాడు. అలాగే వాళ్ళ అమ్మగారు కూడా ఉండడం సేమ్ మైండ్. నిజంగా నాకు బాగా అనిపించింది. ఎక్కడ వరకు మాట్లాడాలో అక్కడ వరకే. సీక్రెట్ రూమ్లో కూర్చున్నా వాళ్ళిద్దరూ, అక్కడ కూడా నువ్వు బాగా ఆడుతున్నావు, నీకు నచ్చినట్లు ఆడుతున్నావు, నువ్వు అట్లనే ఆడు అని అన్నారే కానీ నిన్ను ఒకళ్ళు టార్గెట్ చేస్తున్నారో, నువ్వు వాళ్ళని చూసుకో వీళ్ళని చూసుకో అని చెప్పిందే లేదు. ఇంకా రోహిణి గారు వాళ్ళ అమ్మగారు చెప్పారు కానీ నబీల్ వాళ్ళ అమ్మ అందరికీ సమానంగా పార్షియాలిటీ లేదబ్బా.
యష్మి వాళ్ళ నాన్నగారు వచ్చి బ్యాడ్ అవుతున్నావు బయట అని చెప్పడం ఎట్లా అనిపిస్తుంది?
చూడు చూడు ఇక్కడ point, very good point. Yashmi వాళ్ళ నాన్నకి ఇప్పుడు ఆడేవాడికి నీకు తెలియపోవచ్చు నీ పిచ్చి చేష్టలో, మీ నాన్నగారికి తెలిసింది బయట ఉన్నప్పుడు.
అవును. బయట జనాలు తెలుసు.
నువ్వు పిచ్చి పిచ్చిగా అరుస్తున్నావు, పిచ్చి పిచ్చిగా కేకలేస్తున్నావు, తింగర తింగర ఆటలన్నీ ఆడుతున్నావు, నువ్వు బ్యాడ్గా పోర్ట్రేట్ అవుతున్నావు, తెలుసుకో అని తండ్రి వచ్చి నీకు చెప్పాడు.
బయట జనాలకు కూడా తెలుసు.
అంతకన్నా దరిద్రం ఏమీ లేదు, అర్థమైందా? ఇప్పుడు నీ గురించి నీకు ఆల్రెడీ ఒకసారి నాగార్జున గారు చెప్పించారు బయటతో. బయట చెప్పించినప్పుడు నాగార్జున గారు ఏమని చెప్పించారు పిఠాపురం ఆయనతో, నువ్వు సరిగ్గా ఇలా ఫ్లిప్పింగ్ అవుతున్నావంట, మాట మీద నిలబడట్లేదంట, మాట మీద నిలబడపోతే నువ్వు ఇలాగా ఇలా అనుకుంటున్నారు జనం అని ఒక వీడియో వేసి చూపించారు.
అప్పుడైనా శ్రద్ధ పడాలి కదా. అవును.
ఆయన డైరెక్ట్గానే చెప్పాడు యష్మికి, హాయ్ ఆడియన్సే చెప్పారు డైరెక్ట్గా, నువ్వు అప్పటికీ తెలుసుకోలేదు, ఒకరోజు సైలెంట్గా ఉన్నావు, రెండో రోజు మళ్ళీ మొదలెట్టావు యుద్ధం, మళ్ళీ మొదలెట్టావు, ఇప్పుడు మీ నాన్నగారు చెప్పాడు, ఇప్పటికీ తెలుసుకోలేదు అనుకో, నెక్స్ట్ వీక్ నిన్ను పంపించేస్తారు, నువ్వు ఉండవు, ఇంకా నామినేట్ చేసి పడేస్తారు, ఎలిమినేట్ చేసి పడేస్తారు నిన్ను, నువ్వు చాలా కష్టం.
ఆడియన్స్లో అందులో ఆడియన్స్ చెప్పారు కదా. అవును, కూర్చుని వాళ్ళు. అవును. నిఖిల్ వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
నిఖిల్ వాళ్ళ అమ్మగారు అయితే నిజంగా చాలా అంటే చాలా సెన్సిటివ్ అనుకుంటా బాగా.
అవును.
నిఖిల్ అంత సెన్సిటివ్ అని నాకు అప్పుడే తెలిసింది.
వెనకాలకి వెళ్ళి ఏడవకురా బాబు బాబు అంటున్నారు.
ఓ అంటే ఇప్పుడు నిఖిల్ ప్యారలల్ మైండ్, అందరిని కూడా కలుపుకొని వెళ్ళిపోయే మైండ్ కాబట్టి ఆయనకి ఎవరితోనూ ఇబ్బంది ఉండదు.
అవును.
ఖచ్చితంగా ఎవరినైనా సరే మింగిల్ అయిపోతాడు, ఎవరితో అయినా కలిసిపోతాడు. ఒక్క విషయం నాకు బాగా నచ్చింది నిఖిల్లో, అదేంటంటే టేస్టీ తేజ అని నేను వరస్ట్ కంటెస్టెంట్ అన్నప్పుడు నేను కూడా చెప్పాను రా, నా వల్లే వాడికి ఫ్యామిలీ వీక్ ఏమన్నా ఇబ్బంది అయ్యిందేమో అని ఒక్క మాట అన్నాడు చూడు, అక్కడ నాకు బాగా నచ్చాడు నిఖిల్. ఇంకా చాలామంది చెప్పారు, చాలామంది వరస్ట్ కంటెస్టెంట్ ఉన్నారు లోపల, వాళ్ళందరూ కాకుండా ఒక్క టేస్టీ తేజ గురించి రియలైజ్ అయ్యి టేస్టీ తేజ ఎదురుగానే నా వల్లే వాడికి ఏమన్నా ఎఫెక్ట్ జరిగిందేమో, నేను కూడా ఒక పాత్రుడినే ఒక వ్యక్తినే అన్నట్టుగా రియలైజ్ అయ్యాడు చూడు. ఆ విధానం అయితే నాకు చాలా అంటే చాలా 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 బాగా నచ్చింది.
సో
టేస్టీ తేజకి ఫైనల్గా ఫ్యామిలీ వీక్ని ఇప్పించాలని ఈ సీజన్లో ఈ రోజు ఈ ఎపిసోడ్లో జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో మీ ప్రకారం ఎవరు హెల్మెట్ కాబోతున్నారు?
నా ప్రకారం అయితే ఇప్పుడు ఇద్దరు డేంజర్ జోన్లో ఉన్నారని చెప్పాను చూడు, పృథ్వీ యష్మి, వీళ్ళిద్దరిలో ఒకళ్ళు అయితే వెళ్తారు ఖచ్చితంగా.
విష్ణుప్రియ ఉంటుందా అన్న ఇంకా?
ఇప్పుడు విష్ణుప్రియకి ఇప్పటి వరకు ఫ్యాన్స్ సపోర్ట్ చేశారు బాసు. నిన్న చూసావా ఫ్రీజ్ అండ్ రిలీజ్లో, నాకేమో అర్థం కావట్లేదు.
రొమాన్స్ రొమాన్స్
రొమాన్స్ బిగ్ బాస్ కోరుకుంటున్నాడు వాళ్ళిద్దరి దగ్గర నుంచి, ప్రజలు కోరుకుంటలేదు. బిగ్ బాస్ నీకు ఎందుకు అంత ఇంట్రెస్ట్ నాకు అర్థం కావట్లేదు.
చుట్టుపక్కల వాళ్ళు కూడా.
నువ్వేదన్నా బొక్కలను చూస్తున్నావు ఏంటి, నాకేదో డౌట్ కొడుతుంది. వాళ్ళిద్దరిని దగ్గరగా పెట్టి ఫ్రీజ్ అంటాం, అందరినీ రిలీజ్ అంటాం, వాళ్ళందరూ వచ్చి వీళ్ళిద్దరూ అబ్బో ఏదో ప్రేమదేశం సినిమా చూపిస్తున్నారు మాకు అక్కడ, ఏదో ఇదే నక్కకే నాగలోకానికి తేడా ఉంది వాళ్ళిద్దరి దగ్గర. వాళ్ళిద్దరికి అసలు ప్రేమ లవ్ స్టోరీయే వర్కౌట్ అవ్వదు.
పృథ్వీ వెళ్ళిపోతే పరిస్థితి ఎట్లా మరి?
అలాంటి వాళ్ళు పట్టుకొని పృథ్వీ వెళ్ళిపోతే బంగారులాగా ఆడొచ్చు, పృథ్వీ వెళ్ళిపోతే బయటికి వెళ్ళిన తర్వాత వెళ్ళిపోద్ది, ఈవిడ కూడా వెళ్ళిపోద్ది.
సో చాలా మంది.
కాదు నిన్న అంటుంది కదా, అందరి ఎదురుగా అంటుంది కదా నామినేషన్ అయిపోయిన తర్వాత, మీరు ప్రతిదానికి పృథ్వీ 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 అనవండి, నేను పృథ్వీతోనే ఉంటాను, ఇష్టమైన వాళ్ళు చూడండి, కష్టమైన వాళ్ళు మానేయండి, హెల్మెట్ చేస్తే చేసుకోండి అన్నట్టుగా జనాలకు చెప్తుంది.
పృథ్వీ వెళ్ళిపోయాక డొల్లా అంటున్నారు.
కాబట్టి జనాలు మీరు తెలుసుకోండి, మీ ఓట్లు నాకేం అవసరంలా, నా పృథ్వీ ఉంటే చాలు, పృథ్వీ వెనకాల కొంగించుకొని తిరుగుతూ ఉంటాను తోకలాగా. కాబట్టి మీరు ఎత్తేయండి లేకపోతే బయటికి పంపించేయండి, నాకేం పర్వాలేదు, నేను మట్టుకు పృథ్వీని వదలను అంటుంది.